నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్ వచ్చేసి పాలిచ్చే గేదెలు అనేది ధరలు ఎంత ఉన్నాయో ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పెబ్బేరు మార్కెట్లో ఇప్పుడు వచ్చేసి మినిమం టైం వచ్చేసి 11 కానీ వస్తుంది. టైం 11 అయినా కూడా గేదెలు అయితే కొద్దిగా తక్కువనే ఉన్నాయి. అంటే వచ్చిన మొత్తంలో కొన్ని అమ్ముడ పోయింటాయి కాబట్టి అమ్ముడ ఓనివి మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు టైం వచ్చేసి 11 అవుతుంది. ఇంకా నిలబడినట్లు ఉన్నాయి, ఇంకా పోలేదు అనమాట రేట్ అయితే. అన్న, మీవేనా ఇవి? మీవేనా?
ఇది మాదే.
ఏం చెప్తున్నా రేటు?
60 చెప్తున్నా.
60,000. ఎన్ని ఈతలు అది? మూడు ఈతలు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మూడు ఈతల గేదె, 60,000 చెప్తున్నా రేటు. పాలు ఏం చెప్తున్నా? పాలు?
మూడు.
పూటకా? పూటకు 3 లీటర్ల పాలు. ఈనడానికి ఉందా ఏంది? దూడ ఉందా? ఇదేనా దూడ? దూడ ఇదేనా? ఆల్రెడీ ఈనిందంట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. 60,000 అయితే రేట్ చెప్తున్నా మరి రేట్ అయితే. వీళ్ళ దగ్గర అయితే రెండు గేదెలు ఉన్నాయి. మరి ఒకసారి అయితే అడుగు, రేట్ ఏం చెప్తున్నా అనేది. పెబ్బేరు మార్కెట్కి అయితే. ఫోన్ మాట్లాడుతున్నా మనం. సరే అయితే వీళ్ళైతే వీళ్ళు ఆంధ్ర నుంచి వస్తారు. మొన్న కూడా పిలిచిండు, కానీ నేను పోయిన వారం కూడా పిలిచాడు నన్ను, నేనైతే రాలేదు. సరే, ఆవుల రేట్లు అనేది మరి ఏం చెప్తాడో కనుక్కుందాం. ఏం చెప్తున్నావు అన్న రేట్లు?
48,000 చెప్పిన.
ఇదా? 48. దూడ దీనిదేనా?
అది ఈనలేదు, ఇంకా ఈన లెక్క ఉంది.
ఓకే, ఈనడానికి ఉంది. ఓకే, చూడి కట్టిందంట. ఇదేం చెప్తున్నావు?
35,000 చెప్పి.
35,000. పాలు ఏం చెప్తున్నావు?
రెండు రెండు చెప్పిన ఇది.
రెండు రెండు, 4 లీటర్లు. అది?
అది 48,000 చెప్పిన.
40?
ఎనిమిది.
48,000. పాలు ఏం చెప్తున్నావు?
ఐదు నాలుగు చెప్పిన.
ఐదు నాలుగు.
ఇది ఒక్కటి ఉంది.
ఇదేం చెప్తున్నావు?
ఇది 65,000 చెప్పిన.
65,000. ఈనడానికి ఉందా?
అన్న?
ఈనడానికి ఉందా?
ఈనడానికి ఉంది, ఈరోజు నైట్ అయినా రేపు.
ఓకే, ఈ 2-3 రోజుల్లో ఈనొచ్చు అంటుంది. ఇతడు వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఒకసారి వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే తీసుకుంటే కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. వీళ్ళ దగ్గర అయితే ఎప్పుడు ఉంటాయి ఆవులు. ఫోన్ నెంబర్ చెప్పండి.
733.
733.
74.
74.
533.
533.
58.
58.
Okay, bye.
వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. ఇప్పుడు వీళ్ళ దగ్గర అయితే రేట్ అయితే కనుక్కుందాం. ఏం చెప్తున్నా అన్న రేటు?
దాని 1.80 చెప్తున్నా.
ఇదా? ఇది 1.80. ఎన్ని ఈతలు అది?
ఇప్పుడు ఇంత మూడో ఈత.
ఇప్పుడు ఇంత మూడో ఈత. పాలు?
పాలు నాలుగు నాలుగు ఇస్తారు.
నాలుగు నాలుగు, రోజుకి 8 లీటర్లు చెప్తున్నావు. అది?
ఇది 1,20,000 చెప్తున్నా.
1,20,000. ఎన్ని ఈతలు అది?
అది రెండో ఈత.
రెండో ఈత.
రెండో ఈత, హర్యానా బ్రీడ్కి సంబంధించినది.
పాలు?
పాలు ఐదు ఐదు ఇస్తుంది.
ఐదు ఐదు అంటే రోజు?
15 దినాలు అయింది.
రోజుకు 10 లీటర్లు. ఈని?
15 దినాలు అయింది.
15 దినాలు. దూడ పోదూడ ఉంది కదా?
పోదుడ.
ఏ ఊరు మీది?
మాది
ఈర్ల దిన్నె. ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పండి.
7569.
3322.
3322.
67.
67. అడిగిరా ఎవరన్నా? అడిగిరా?
అడిగిరి, ఒకటికి అడిగిరి.
ఒకటి వరకు అడిగాను. ఓకే, ఒకటి వరకు అయితే అడిగినండి ఇది. ఇక్కడ అయితే ఇవ్వలేదంట ఒకటికి అయితే. కానీ మార్కెట్లో అయితే గేదెలు అయితే ఖాళీ అయిపోయినాయి. ఎందుకంటే టైం ఆల్రెడీ 11 అవుతుంది కదా. నైట్ నుంచి వచ్చిన గేదెలు కూడా ఉంటాయి. కొన్ని అమ్ముడు పోయినట్టు ఉంటాయి. అమ్ముడు పోయిన వాళ్ళు అమ్ముకొని వెళ్ళిపోయారు. అమ్ముడు పోని ఉంటే నిలబడే. మరి ఇవి రేట్లు అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నా అనేది. అన్న, ఏం చెప్తున్నా అన్న రేట్ ఇది?
75 చెప్పిన.
75,000. ఎన్ని అవుతుంది?
మూడో ఈత.
మూడో అయితే గేదె 75,000 చెప్పండి. ఇది రేట్ వచ్చేసి. పాలు?
పాలు మూడు మూడు ఇస్తుంది.
పాలు మూడు మూడు. దూడకేనా పోతా?
పోతు.
ఓ దూడ ఉందా? ఎవరు మీది? రాంపురం అంటే కదా?
రాంపూర్.
రాంపురం అంట. ఒకసారి పోనీ మరి.
99.
99.
89.
89.
27.
37.
96.
96.
37 కాదు, 27.
2796.
96.
ఓకే, 2796 అంట లాస్ట్లో. అయితే వీళ్ళ దగ్గర అయితే ఎప్పుడు ఉంటాయి, మార్కెట్కి వస్తారు పెబ్బేరు మార్కెట్కి వ్యాపారస్తులు. వీళ్ళు కావాలనుకున్న వాళ్ళైతే ఈ కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయండి, పెబ్బేరు మార్కెట్కి అయితే వస్తుంది. ఓకే, అండ్ ఇక్కడ ఒక గేదె ఉంది. అయితే ఏం చెప్తున్నారు రేటు దీని అయితే కనుక్కుందాం. దీనికైతే పోతుడ ఉంది, దూడ వచ్చేసి. అన్న, ఏం చెప్తున్నావు రేట్ ఇది? రేట్ ఏం చెప్తున్నావు?
పోయేదానా?
పోయిందా? ఎంతకు?
95,000కి.
95,000. ఎన్ని అవుతుంది?
ఫస్ట్ ఇదా.
ఫస్ట్ అయితే 95,000. ఓకే, 95,000 అయిందంట. పాలు ఏం చెప్పి పాలు?
5-6.
5-6 అంటే రోజు 11 లీటర్లా?
రోజుకు 10.
రోజు 11. దూడకి అయ్యే ఉంది కదా?
పెట్టింది.
దూడకి ఏ దూడ ఉందంటే 90,000కి అయితే అమ్ముడు పోయింది అంటుంది. ఇక్కడ వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో అయితే పాలు వచ్చేసి ఎంత 11 లీటర్లు చెప్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇవి వ్యాపారస్తుల దగ్గర ఉన్న గేదెలు. ఇవి మినిమం కాస్ట్ వచ్చేసి 1,00,000 పైన పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది డైరీ ఫార్మర్స్కి అయితే మంచిగా యూజ్ అవుతాయి. కానీ రైతులు ఎవరైనా వచ్చిన వాళ్ళు వ్యాపారస్తుల దగ్గర ఫస్ట్ మిల్కింగ్ చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాతనే గేదెలు అయితే తీసుకోండి. ఎందుకంటే లక్షలు లక్షలు పెట్టి మోసపోవద్దు. మోసపోయిన తర్వాత రైతులు ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఓకేనా? ఇది పెబ్బేరు మార్కెట్ ప్రస్తుతానికి. ఈ మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే ఇది మార్కెట్ ఉంటుంది. ఓకే. ప్రతి శనివారం అయితే మార్కెట్ జరుగుతుంది. కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి.